అందరికీ నమస్కారం అండి. ఆ, ఇప్పుడే ప్రెస్ వాళ్ళు షో చూసారండి. ఆ, పొద్దున్న ఆ, మేమందరం ఒక ఆనందంగా ఉన్నామండి. పొద్దున్నుంచి మేము ఎప్పుడు చూపించాలి ఎప్పుడు చూపించాలి సినిమాని అని. సో మేము అనుకున్నట్టుగానే చాలా పెద్ద ఘన విజయం చేశారండి. చాలా ధన్యవాదాలండి అందరికీ. ఆ, రేపటి నుంచి ఇంకా ఎక్కువ షోస్తో మీ ముందు ఉంచడానికి ప్రయత్నిస్తామండి. చాలా thanks అండి. Thank you.
అందరికీ నమస్కారం. ఇప్పుడే ప్రెస్ షో అయింది. ప్రెస్ వాళ్ళందరూ సినిమా బాగుంది అని నచ్చి మాకు వాళ్ళకందరికీ నచ్చినట్టు చెప్పారు. అండ్ అన్ని వైపుల నుంచి సినిమా బాగుంది అని చెప్తున్నారు. మంచి కమెంట్స్ వస్తున్నాయి, అందరూ మెచ్చుకుంటున్నారు, సినిమాని ప్రేమిస్తున్నారు. అండ్ షోస్ కూడా చాలా ఇప్పుడు పెంచుతున్నారు. ఆటోమేటిక్ మేము చెప్పకముందే షోస్ కూడా కొన్ని చోట్ల పెరుగు పెరగడం జరుగుతుంది. సో మీరందరూ దయచేసి థియేటర్స్కి వచ్చి సినిమాని ఇంకా ఘన విజయం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Telugu ప్రేక్షకులందరికీ నమస్కారం. షష్టి పూర్తి సినిమాని ఆదరించినందుకు మా ప్రొడ్యూసర్ గారు, హీరో ముఖం కళకళలాడి ఆడించినందుకు, అలాగే డైరెక్టర్ గారు ముఖం కళకళలాడేలాగా ఉంచినందుకు మీ అందరికీ నమస్కారం. మా పాత్రికేయ మిత్రులు, మీడియా మిత్రులు అందరూ కూడా సినిమాని చూసి అభినందించి వెళ్ళారు. అలాగే నలువైపుల నుంచి కూడా మంచి రిపోర్ట్స్ వస్తున్నాయి, ఇంకా థియేటర్స్ పెరుగుతున్నాయి. ఈ సందర్భంగా మంచి సినిమాని ఆదరించినందుకు మీకు శిరసా నమస్కరిస్తూ, అలాగే ఒక రెండే రెండున్నర ఏళ్ల పాటు దిగ్గజాల లాంటి టెక్నీషియన్స్తో పనిచేసాం. రూపేష్ గారు చాలా ఈ ప్రాజెక్టు మీద నమ్మకంతో తను చాలా ఖర్చు పెట్టారు, ఎక్కడా రాజీ పడలేదు. దానికి తగిన ఫలితాన్ని మీరు ఇచ్చినందుకు మరోసారి ధన్యవాదాలు.